ప్రకాశం జిల్లా కనిగిరిలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. కోతలేని కరెంటు అని సాక్షి పేపర్లో వచ్చిన కథనం ప్రతులు టీడీపీ శ్రేణులు దగ్ధం చేశాయి. ఈ కార్యక్రమం జరుగుతుండగానే కరెంటు కట్ అవ్వడంతో సెల్ ఫోన్ టార్చ్ వెలిగించి నిరసన తెలియజేశారు.
కింద ఎద్దు.
కరెంట్ పర్సెంటేజ్ ఇస్తుందంటే కారణం ఆ రాష్ట్ర
చెప్పండి.
ఖండించండి సాక్షి పేపర్లో రాసే అభూత కల్పనలను. ఖండించండి సాక్షి పేపర్, సాక్షి ఛానల్లో రాసే అభూత కల్పనలను. ఆ స్లోగన్ చేయండి, స్లోగన్ చేయండి. చెప్పు మైకి లేకపోతే.
సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈ రాష్ట్రంలో కరెంట్ ఎంత అవసరం, ఈ రాష్ట్ర ప్రజలు ఎంత పెరుగుతున్నారు, రోజుకి ఎన్ని మీటర్లు మన రాష్ట్రంలో ఎంత పెరిగినాయి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంటికి కొత్తగా కట్టే ఇల్లు ఎన్ని, వాటి కరెంటు కరెంటు ఉత్పత్తి కావాలంటే వాటి మీటర్లు పెట్టాలంటే ఎన్ని యూనిట్లు కరెంట్ అవసరం, మనం ఎట్లా ఉత్పత్తి చేయాలి, ఈ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా అందించాలని తెలుసుకోకుండా దుర్మార్గమైన పద్ధతిలో హిట్లర్ విధానంలో ఒక్క కరెంటు ఛార్జీలు పెంచేది ఒక్కటి మాత్రమే తెలిసి. ఆ.